వెయ్యేళ్ల ప్రమాదం. ఒకానొకప్పుడు కర్పూర దేశాన్ని రణధీరుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన కొడుకు కథనుడు మహాబలశాలి, పరాక్రమవంతుడు, ధైర్య సాహసాలకు పెట్టింది పేరు. అతడికి ఉన్న చెడ్డగుణమల్లా అహంకారం. కథనుడికి కవి పండితుడంటే గౌరవం లేదు, కళల పట్ల అభిరుచి లేదు, సాధు సన్యాసుల పట్ల ఆదరణ లేదు, దేవుడి మీద నమ్మకం లేదు. ఈ ప్రపంచంలో తనను మించినవాడు లేడని అతడికి చాలా గర్వం. ఒక రోజున దివ్య దృష్టి గల ఋషి ఒకడు రాజస్థానానికి వచ్చి రాజు రణధీరుడితో, రాజా, నీ రాజ్యానికి గల వెయ్యేళ్ల ప్రమాదం గురించి నీకు తెలుసా అని అడిగాడు. వెయ్యేళ్ల ప్రమాదం గురించి ఆ రాజ్యంలో అంతా కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. దుర్భరారణ్యానికి సమీపంలో ఒక పల్లె ఉన్నది. ఆ పల్లె ప్రవేశ ద్వారం వద్ద నిలువెత్తు డక్కా ఉన్నది. వెయ్యేళ్లకు ఒకసారి అది మ్రోగుతుందట. ఆ భయంకర శబ్దానికి భూమి కంపించి రాజ్యంలోని కట్టడాలన్నీ నేలకూలిపోతాయట. ఆ పల్లె నుంచి దుర్భరారణ్యానికి ప్రవేశించే మార్గంలో దారికి పక్కగా పాతాళ కూపం ఉన్నది. అందులో ప్రవేశించిన వారెవ్వరూ బయటకు రాలేదు. అది పాతాళానికి దారి అని అంతా అంటారు. వెయ్యేళ్లకు ఒకసారి అందులోంచి పది తలల విషసర్పం బయటకు వచ్చి ఆ రాజ్యంలోని జంతుజాలాన్ని భక్షించి వేస్తుందని అంతా చెప్పుకుంటారు. ఆ విషసర్పం చిందించే విషజ్వాలల కారణంగా రాజ్యంలోని పంటలు, ఫలవృక్షాలు పూర్తిగా నశించి ఎక్కడా పచ్చదనమన్నది లేకుండా పోతుందట. దుర్భరారణ్యంలో భీకరుడనే రాక్షసుడొకడు ఎవరికీ తెలియని రహస్య ప్రాంతంలో నిద్రపోతూ ఉంటాడు. వెయ్యేళ్లకు ఒకసారి వాడు నిద్ర లేచి రాజ్యంలోని మనుషులందరినీ తినేసి మళ్ళీ నిద్రపోతాడు. ఈ విధంగా కర్పూర దేశం ప్రతి వెయ్యేళ్లకు ఒకసారి సర్వనాశనమవుతూ పునర్నిర్మింపబడుతూ వస్తున్నది. పునర్నిర్మాణానికి కనీసం ఒక శతాబ్దం పడుతుంది. రాజు రణధీరునికి కర్పూర దేశానికి ఉన్న వెయ్యేళ్ల ప్రమాదం గురించి తెలుసు. అది ఋషి నోట వినగానే ఆయన కలవరపడ్డాడు. ఆయనను మరింత కలవరపెట్టే విధంగా ఋషి, వచ్చే పున్నమికి సరిగ్గా రెండు మాసాల వ్యవధిలో దేశానికి వెయ్యేళ్ల ప్రమాదం రానున్నది. ఈ విషయం దివ్య దృష్టితో తెలుసుకొని నిన్ను హెచ్చరించడానికి వచ్చాను అన్నాడు. ఈ మాటలు వింటూ రాజ్యసభలో ఉన్న యువరాజు కథనుడు ఫక్కున నవ్వి తన చేతిలోని కత్తిని ఋషి మీదకు విసిరాడు. ఆ కత్తి గిరగిరా తిరుగుతూ విన్యాసాలు చేస్తూ ఆయన దండక మండలాలను నేల మీదకి పడగొట్టింది. తన మీద కత్తి ఎప్పుడు పడుతుందో తెలియని వాడు రాజ్యానికి వచ్చే వెయ్యేళ్ల ప్రమాదాన్ని పసిగట్టగలడా? ఇలాంటి వారి బుద్ధిహీనుల మాటలు నమ్ముతారేమో కానీ కర్పూర రాజులు వినరు అన్నాడు కథనుడు. ఋషి చప్పున దండక మండలాలను అందుకుని, అహంకారపూరితుడైన రాజు వల్ల దేశానికి అనుక్షణం ప్రమాదమే. వెయ్యేళ్ల ప్రమాదంతో పాటు దీన్ని నివారించడం నా బాధ్యత. సరిగా ఈ రోజు నుంచి నాలుగవ నాడు యువరాజును సవాలు చేసే మహావీరుడు ఒకడు వస్తాడు. అతడే ఈ దేశాన్ని అన్ని ప్రమాదాల నుంచి కాపాడతాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
తన కొడుకును ఋషి శపించినందుకు సంతోషించినా జరిగిన దానికి రణధీరుడు కొంత బాధపడ్డాడు. కాని కొడుకునేమీ అనలేక ఊరుకున్నాడు. ఋషి రాజధాని నుంచి ఒక గ్రామం చేరుకుని అక్కడ ఒక సామాన్య గృహస్థు ఇంట భిక్ష స్వీకరించి అతడితో, నీ ఆతిథ్యం నాకెంతో సంతోషం కలిగించింది. నీకేమైనా సమస్య ఉంటే చెప్పు, తీర్చగలను అన్నాడు. అందుకు గృహస్థు, స్వామి, నాకొక కొరగాని కొడుకున్నాడు. వాడి పేరు విద్యాధరుడు. చదువుకోరా అంటే మహావీరుడినవుతానంటాడు. పోనీ వీరుడవుతాడా అంటే పిల్లిని చూస్తే భయం, కత్తిని పట్టాలంటే వణుకు, చీకటిలో బెదురు, దయ్యాల కథలు వింటే చాలు దడుచుకుంటాడు. మహావీరుడినన్న కీర్తి తెచ్చుకోవాలన్న కోరిక మాత్రం చాలా ఉంది. వాడిని ఎలా బాగు చేయాలో తెలియడం లేదు. మీరేమాత్రం సాయపడగలరా అని అడిగాడు. నీ కొడుకును నా వెంట పంపు, వాణ్ణి గొప్పవాణ్ణి చేసి నీ వద్దకు పంపుతాను అన్నాడు ఋషి. గృహస్థు సంతోషంగా అంగీకరించాడు. ఋషి విద్యాధరుణ్ణి వెంటబెట్టుకుని రాజధానికి బయలుదేరాక ఆయన వాడితో, నేను చెప్పినట్లు చేస్తే నీకు ఏ శ్రమ లేకుండా మహావీరుడన్న కీర్తి వస్తుంది. అయితే కొద్ది క్షణాల సేపు ధైర్యంగా కత్తి పట్టుకోవాలి. కదనుడు అనే వాడితో యుద్ధం చేయాలి. నీ ఒంటికి గాయం కాదు, నీకు దెబ్బలు తగలవు. ఈ యుద్ధం కూడా ఒకసారి మాత్రం చేస్తే చాలు, మళ్ళీ జీవితంలో నువ్వు కత్తి పట్టుకోని అవసరం లేదు అన్నాడు. ఒకసారైతే ఎలాగో అలా చేస్తాను, ఆ తర్వాత మాత్రం నా వల్ల కాదు అన్నాడు విద్యాధరుడు చిన్నగా వణుకుతూ. ఋషి విద్యాధరుణ్ణి వెంటబెట్టుకుని అన్న రోజుకు రాజసభకు వెళ్ళి రాజు రణధీరుడితో, రాజా, దుర్భరారణ్యానికి సమీప గ్రామంలో ఒక శమీ వృక్షం ఉన్నది. ఇదివరలో దేశం సర్వనాశనం కాగా మిగిలిన వారిలో కొందరు తపస్సు చేసి దేశానికి వెయ్యేళ్ల ప్రమాదం తగ్గించే శక్తులు కొన్ని సంపాదించి వాటిని శవాకారంలో శమీ వృక్షంపై ఉంచారు. తాము పిశాచాల ఆ శక్తులను కాపలా కాస్తున్నారు. ఆ శక్తులను సంపాదించగల మహావీరుడు యువరాజు కదనుడేనని భావించాను. కానీ అహంకారంతో నన్నే అవమానించిన వాడికది సాధ్యం కాదు. అందుకే దేశమంతా వెతికి వెతికి ఈ వీరుణ్ణి తీసుకొచ్చాను. విద్యాధరుడనే పేరు గల ఇతడిప్పుడు కదనుడితో తలపడితే నెగ్గినవాడు దుర్భరారణ్యానికి ప్రయాణం కాగలడు, దేశానికి ప్రమాదం తప్పించగలడు. పోటీకి ఏర్పాటు చేయించండి అని చెప్పాడు. కదనుడు ముందుకు వచ్చాడు. ఋషి ఆదేశం ప్రకారం ఇద్దరికీ ముఖావృతి నల్లటి ముసుగులు తొడగబడ్డాయి. కనులు కనిపించడానికి ముసుగులో రెండు రంధ్రాలున్నాయి. ఇద్దరు ఒకే రకం దుస్తులు ధరించారు. పోటీ ప్రారంభమైన కొద్ది క్షణాల్లోనే ముగిసిపోయింది. వాళ్లల్లో ఒకడు కత్తిని జార విడిచి నేల కూలాడు. అందరూ యువరాజు కదనుడే నెగ్గాడని భావించారు. కానీ ముసుగు తీయగానే గెలిచిన వాడు విద్యాధరుడని అర్థమైంది. అందరూ ఆశ్చర్యపడ్డారు. ఆ వెంటనే విద్యాధరుడి పేరిట జయ జయధ్వానాలు మిన్నుముట్టాయి.
అప్పుడు ఋషి వారిద్దరినీ ఏకాంతానికి తీసుకువెళ్ళి, నా మహిమ వల్ల మీ ఇద్దరి రూపాలు తారుమారయ్యాయి. కథనుడు విద్యాధరుడయ్యాడు, విద్యాధరుడు కథనుడయ్యాడు. ఈ రహస్యం మీరు చెప్పాలన్నా బయటకు చెప్పలేరు. విద్యాధరుడు కథనుడుగా ఉండాలనుకున్నంతకాలం కథనుడు విద్యాధరుడు రూపంలోనే ఉండక తప్పదు. ఆ రూపంలోనే కథనుడు శమీవృక్షం నుంచి శక్తులను సాధించి కంచుడక్కను, విషసర్పాన్ని, రాక్షసుణ్ణి శాశ్వతంగా నాశనం చేయవలసి ఉంటుంది అని చెప్పాడు. కథనుడి రూపంలో ఉన్న విద్యాధరుడు రాజాంతఃపురంలో స్థిరపడ్డాడు. రాజు వాడిని పిలిచి, ఈ ప్రపంచంలో ప్రతి మహావీరుడు అపజయాన్ని కూడా చవిచూసి ఉన్నాడు. నీ ఓటమికి బాధపడకు. మళ్లీ కత్తిని చేతపట్టి ధనుర్బాణాలు సంధించు. నీ పరాక్రమాన్ని లోకానికి నిరూపించు. ఒకడి చేతిలో ఓడానని ఇప్పుడు గతంలో నీ చేత ఓడిన మంత్రి కుమారుడు, సేనాధిపతి కుమారుడు నీ మీద కాలు దువ్వుతున్నారు. అందర్నీ ఓడించి నీ పేరు నిలబెట్టుకో అని ప్రోత్సహించాడు. దీనికి విద్యాధరుడు అడ్డంగా తల ఊపి, జయాపజయాలు దైవాధీనాలు. నా అపజయానికి కారణం ప్రత్యర్థి శక్తి కాదు, నా అహంకారం. నేనిప్పుడు అహంకారాన్ని జయించి ఆ తర్వాత ఇతరులను జయించదలుచుకున్నాను. కొంతకాలం పాటు నేను పండితుల వద్ద శాస్త్రాలు అభ్యసిస్తాను, పురాణ కథలు వింటాను, సాధు పుంగవులను గౌరవిస్తాను, ఒక మిత్రుణ్ణి నిత్యము వెంట ఉంచుకొని ఉల్లాసమైన కథలు చెప్పించుకుంటాను అన్నాడు. రాజు కొడుకులో వచ్చిన మార్పుకు చాలా సంతోషించాడు. విద్యాధరుడు రాజుకిలా చెప్పడానికి తగిన కారణం ఉంది. వాడికి ఇప్పటికీ కత్తి పట్టాలంటే భయం, ఒంటరిగా ఉండాలంటే భయం, చీకటంటే భయం. ఈ భయాల నుంచి తప్పించుకునేందుకు వాడు ఏర్పాట్లు చేసుకున్నాడు. ప్రతిరోజు భట్రాజులు కొందరు వచ్చి కథనుడి రూపంలో ఉన్న విద్యాధరుణ్ణి మహావీరుడంటూ పొగిడి వెళుతూ ఉండేవారు. అది విన్నప్పుడల్లా వాడు అసహనంగా కదిలేవాడు. జరిగిందేమిటో తెలియని కవి పండితులను, కళాకారులను, రాజధాని పౌరులను వాడి ప్రవర్తన బాగా ఆకర్షించింది. వాడి మంచితనాన్ని అందరూ మెచ్చుకోసాగారు. వాడు నగర పౌరుల ఇబ్బందులను చారుల ద్వారా తెలుసుకొని వాటిని దాన ధర్మాల ద్వారా పరిష్కరించసాగాడు. దీంతో వాడికి రాజధానిలో ఎక్కడ లేని పేరు వచ్చింది. అలా రోజులు, వారాలు, నెలలు గడిచిపోయాయి. విద్యాధరుడి రూపంలో ఉన్న కథనుడు శమీవృక్షపు శక్తుల్ని సాధించి దేశానికి వెయ్యేళ్ల ప్రమాదాలు మూడింటిని శాశ్వతంగా తొలగించి రాజధానికి చేరాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఋషి విద్యాధరుణ్ణి ఉద్యానవనంలోకి తీసుకుపోయి కేవలం అహంకారం కారణంగా ఈ ఘనకార్యాన్ని సాధించే అవకాశం పోగొట్టుకున్నాడు కథనుడు. అయినప్పటికీ అతడే ఈ దేశానికి యువరాజు. విద్యాధరుడు కారణజన్ముడు. దేశానికి ప్రమాదం తప్పించడం వరకే అతడి వంతు అని చెప్పాడు. ఇది విని విద్యాధరుడి రూపంలో ఉన్న కథనుడు నిరుత్సాహపడ్డాడు. ఏదో విధంగా దేశానికి రాజు కావాలని వాడి కోరిక. కానీ యువరాజు కాకపోవటం వల్ల వాడికి అవకాశం లేకుండా పోయింది. అప్పుడు కథనుడి రూపంలో ఉన్న విద్యాధరుడు ఋషితో, మహాత్మా, మా రూపాలు యథాప్రకారం అయ్యేలా అనుగ్రహించండి అని కోరాడు.
ఋషి ఆశ్చర్యపడి, ఇప్పుడు నువ్వు దేశానికి రాజువు కాబోతున్నావు, ఆ అవకాశాన్ని కూడా వదులుకుంటున్నావంటే నీ కీర్తికాంక్ష అంతా ఇంతా కాదనుకోవాలి. ఇప్పుడు విద్యాధరుడికి దేశమంతటా కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. అందుకని నువ్వు వాటిని అనుభవించాలనుకుంటున్నావు, అవునా అని ప్రశ్నించాడు. దానికి విద్యాధరుడు వినయంగా, ప్రతిరోజు నన్ను రాజాశ్రితులు మహావీరుడు అని పొగుడుతున్నారు. నాకు అది తృప్తినివ్వడం లేదు. నేను సాధించిన దానికి నాకు లేని దానికి లభించే పొగడ్తలు నాకు తృప్తినివ్వవని తెలుసుకున్నాను. అయితే కథనుడి రూపంలో నేను ప్రజలకు ఎన్నో మేళ్లు చేశాను. వాటి వల్ల కథనుడి పేరు లభించిన కీర్తి నాకెంతో సంతోషాన్ని కలిగించాయి. కానీ ఆ మంచి పేరు నా పేరుకే వచ్చేలా కృషి చేయాలని నా కోరిక. అందుకే మా రూపాలు పూర్వంలా మార్చుకునే తమను కోరాను అన్నాడు. ఇది విని ఋషి తృప్తిగా నవ్వి, సరే, ఒకే దెబ్బతో కథనుడి అహంకారం తొలగిపోయింది. నీ కొరగానితనం నశించింది. మున్ముందు కథనుడు నీకే ఆపద తలపెట్టినా మీ ఇద్దరి రూపాలు మళ్లీ తారుమారవుతాయి. కాబట్టి ఇది హెచ్చరికగా తీసుకుని మీరిరువురు కలకాలం సుఖంగా ఉండండి అని ఎవరి రూపాలు వారికిచ్చి ఋషి వెళ్ళిపోయాడు. అంతులేని ధన కనక వస్తు వాహనాలతో పాటు మంచి బుద్ధిని సంపాదించిన విద్యాధరుడు మహాపరాక్రమవంతుడై అహంకారాన్ని విడిచిపెట్టిన కథనుడు తమ తమ తల్లిదండ్రులకు ఎంతో ఆనందాన్ని కలిగించారు.